ఏంటిది నిద్రలో పీక్కుంటున్నాడు? నువ్వు నాకు వరసకి మరిది అవుతావు, కొడుకు లాంటి వాడివి. ఏం తగిలినా ఏమనుకోవద్దు. జింగిల్ జింగిల్ జా సోజా,
సరిగా పడుకో. సరిగా పడుకోలేవా? ఏంట్రా ఇది? ఏంటిది?
Red line.
Line red line కదా, నీ బార్డర్ అదే కదా. సరిగ్గా పడుకో. పడుకో.
రేయ్ రేయ్, దాహంగా ఉంది, మంచినీళ్ళురా.
ఫ్రిడ్జ్ లో ఉన్నాయిరా. ఇడియట్. పడుకోనివరు.
జింగిల్ జింగిల్ జా.
రంగా, ఒరే రంగా, తలుపు తీరా. రంగా, రంగా, నిన్నేరా. ఏమిట్రా తలుపేసుకున్నావు?
వీడు బయటికి వెళ్ళడం తెలుసు.
అది వరస. మొండి చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తది. సీన్ అర్థమైంది కదా, పదండి పడుకుందాం.
రే, నువ్వు గొప్ప చిలిపోడివిరా.
ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా?
ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికీ ఇష్టమేగా, మళ్ళీ చాటుమాటి వ్యవహారాలు ఎందుకురా?
చూసావా, వాడు మొహం చాటేస్తున్నాడు. ఏ ఏ ఒరే నాన్న, నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా. ఇంట్లో వాళ్ళందరికీ నీ ప్రేమ చాటి చెబుదామని. అవునా?
అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను బాగోదని. అయ్యిందేదో అయ్యింది, రండి కాళ్ళకి దండం పెడదాం, ఓ పని అయిపోతుంది.
ఇక్కడ ఆపేయ్. ఏమంటారో ఏంటో. ఇక్కడ సీను మొత్తం నీదే. రాస్తా రోకోలా ఉంది, పద. జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది, వెళ్ళాను. ఆటో తీసుకురా అంది, తీసుకొచ్చాను. ఎక్కువ అంది, ఎక్కాను. మీ ఇంటికి తీసుకెళ్ళు అంది, తీసుకొచ్చాను.
ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు. రాము అంటే నాకెంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు. తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం, నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం. అది ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను. మా నాన్నను కాదనుకుని ఇక్కడికొచ్చాను. ఆశీర్వదించండి.
ఆగు, నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు. అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు.
వద్దమ్మా వద్దు, ఈ నమస్కారాలొద్దు.
అబ్బా, ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న, రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ, బంగారు గనుల్లాంటి మేమున్నామని నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందనో బాతును తీసుకొస్తే ఆశీర్వదించరండి నాన్న. చూడమ్మా, వీళ్ళిద్దరి తర్వాత ఈ ఇంటికి నేనే పెద్దని, నేను ఆశీర్వదించనా?
మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం.
ఛా,
సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఉపన్యాసాలిస్తారని, తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు.
నా గురించి కూడా ఏదైనా బ్యాడ్గా చెప్పాడా?
ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు.
నా గాలి తీకే, నేనేదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో వాగుడు వాగాను.
మ్మ్హ్మ్.
ఆగు, మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా వాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే?
బంగారానికి గీట్రాయి ఉంటుంది. అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు. మీరు కొన్నాళ్లపాటు గీటురాళ్లుగానే ఉండండి. నాకు పెళ్లి కూడా అక్కర్లేదు. నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కోడలుగా స్వీకరించండి.
చూడమ్మాయి, మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికొచ్చినప్పుడే అర్థమైందమ్మా.
పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్లకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా. నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు. మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది. దేవుళ్లను చూసింది. 100 రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు. లక్ష్మీదేవికి కేరఫ్ అడ్రస్ మా చెల్లెమ్మ. మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. నా తల్లి ఈ ఇంట్లోనే ఒక తల్లి, తాతమ్మ కూడా కావాలని నా ఆశ. వస్తాను.